ఈ ధర్మశాస్త్రం అంతటిలో కూడా ఏది ముఖ్యమైనటువంటి ఆజ్ఞ? అసలు ధర్మశాస్త్రంలో ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయి? పది ఆజ్ఞలు, అంతేనా? ధర్మశాస్త్రంలో పది ఆజ్ఞలు అని మనం అంటాం, అంతే. పోనీ ఈ ధర్మశాస్త్రంలో మీరు చెప్పినటువంటి పది ఆజ్ఞలను కూడా మరలా మనం విభజించుకుంటే ఆ విషయం కూడా మీకు తెలుసు. మానవునికి దేవునికి సంబంధించినటువంటి ఆజ్ఞలు కొన్ని, మానవుడు తోటి మానవుడితో పొరుగువానితో ఉండవలసినటువంటి ఆజ్ఞలు మరికొన్ని. తోరా అనగా ఆదికాండము, నిర్గమకాండము, లే లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము. ఈ ఐదు పుస్తకాల కలయికను తోరా అని పిలుస్తారు. ఈ తోరాలో ఎన్ని ఆజ్ఞలు పొందుపరచడం జరిగిందంటే మనం అనుకున్నట్లుగా కేవలం పది మాత్రమే కాదు, ఆరు వందల పదమూడు ఆజ్ఞలు దానిలో ఉన్నవి. రెండు వందల నలభై ఎనిమిది ఆజ్ఞలు మనము ఏమి చెయ్యాలో ఆ ఆజ్ఞలు ఉన్నాయి దానిలో. ఈ ఆరు వందల పదమూడు ఆజ్ఞలలో మరలా రెండుగా డివైడ్ చేస్తున్నాను. ఈ రెండుగా డివైడ్ చేస్తున్నప్పుడు మనం ఏమి చెయ్యాలి అనేది రెండు వందల నలభై ఎనిమిది ఆజ్ఞలు మనకు చెప్తున్నాయి. రెండు వందల నలభై ఎనిమిది ఆజ్ఞలు, మూడు వందల అరవై ఐదు ఆజ్ఞలు మనము ఏమి చెయ్యకూడదు అనే ఆజ్ఞలు కనబడుతున్నాయి. ఈ రెండు కలిపితే ఆరు వందల పదమూడు ఆజ్ఞలు తోరా ధర్మశాస్త్రములో ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఉన్నాయి. ఆరు వందల పదమూడు ఆజ్ఞలలో చెప్పబడిన ఆజ్ఞలలో నుండి ఒక రెండు ఆజ్ఞలు తీసుకుని వచ్చాడండి, పైకి లేవనెత్తాడు. యేసు ప్రభు చెప్పాడే, ఈ దినాన నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో, బలముతో నీ దేవుడైన యెహోవాని ప్రేమించవలెను అనే ఆజ్ఞ ఆరు వందల పదమూడు ఆజ్ఞలలో ఇది ఒకటి. నిన్ను వలే నీ పొరుగు వాడిని ప్రేమించాలి అని చెప్పిన ఆజ్ఞ కొత్తదేమీ కాదు, ఇది ఆరు వందల పదమూడులో ఇది ఒకటి. మీ అందరికీ తెలుసును కదా, ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం. నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ఇది ఒక ఆజ్ఞ. లేవియాకాండము పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో మరలా ఈ ఆరు వందల పదమూడు ఆజ్ఞలలో ఇంకొక ఆజ్ఞను బయటికి తీసుకువచ్చాడు. నీ ప్రజల మీద కోపము ఉంచుకొనక నీ నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలెను. ఈ ఆరు వందల పదమూడు ఆజ్ఞలలో ఇదొక ఆజ్ఞ.